సద్గురు ఎల్లయ్య స్వాముల వారి పాదపద్మములకు నమస్కారం చేస్తూ మాట్లాడుతున్నానండి.
శిష్యులు చనిపోయింది పోయొచ్చింది. సాయంత్రం వస్తా మళ్ళా చేపిస్తే సత్సంగం పేరు రాశారు.
సభాధ్యక్షుల వారికి, కిందనున్న ఆర్యులకు, వచ్చిన భక్తులకు అందరికీ నా నమస్కారములండి.
2 గంటలకు వస్తే మళ్ళీ వస్తా మళ్ళా. అందుకు
మాది వేజండ్ల గ్రామం అండి.
లేవా ఇంట్లో
మా నాన్నగారు పేరెడ్డి గారు గురువు గారు.
కూర్చున్నానా?
మా నాన్నగారు 1986 సంవత్సరంలో సమాధి అయినారండి.
ఆయన కావాలని పిలు, ఆయన కావాలని పిలు,
తరువాత మా అన్నయ్య గారు తర్వాత కొంతకాలము ఆశ్రమం నిర్వహించారు.
బాగానే అందుకు.
నేను అప్పుడు జాబ్ చేసుకుంటున్నానండి. మా అన్నయ్య గారు సమాధి అయిన తర్వాత అక్కడ ఆశ్రమంలో చూసేవాళ్ళు ఎవరు లేకపోతే జాబ్ మానేసి ఆశ్రమానికి వెళ్ళానండి. నాకు ఈ ఆత్మజ్ఞానం దీంట్లో అనుభవం చాలా తక్కువ అండి. నాకు తెలిసిందేదో కొద్దిగా చెప్తానండి. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ముందు మానవుడికి భక్తి రావాలండి. భక్తి వచ్చినప్పుడు ఏమైందంటే ఈ గుళ్ళకు కానీ వీటికి కానీ వెళ్ళటం అలవాటు చేసుకుంటారు. ఆ గుడికి వెళ్ళిన కాడి ఏమైందంటే 10 మంది పెద్దోళ్ళు, గురువులు, వాళ్ళు వీళ్ళు అందరూ వస్తుంటారు కాబట్టి అక్కడ కొన్ని వచనాలు చెబుతుంటారు. అది విని వీళ్ళకి జ్ఞానం కలుగుతుందండి. జ్ఞానం కలిగిన తర్వాత ఏదైనా పని చేయాలి అంటే ఈ పని చేయొచ్చా లేదా అనేది జ్ఞానం వల్ల కొంత మార్పు వస్తుంది వాళ్ళలో. మార్పు వచ్చినప్పుడు వాళ్ళ వైరాగ్యం వస్తుంది అన్నమాట. అప్పుడు వీళ్ళు ఏం చేయాలంటే సత్సంగాలు జరిగే చోటకి వెళ్ళి ఆ సత్సంగాలు వినాలి. విని మన్నం చేసుకొని అవి మళ్ళీ వేరే వాళ్ళకు కూడా వాళ్ళు చెబుతూ ఉంటే వాళ్ళ మనసులో అట్టా నిలబడిపోతాయి అన్నమాట. ఒకరోజు నారదుల వారు వెళ్తూ ఉంటే ఒక ఆడమనిషి ఎదురయ్యి, అయ్యా సత్సంగాలు సత్సంగాలు అంటున్నారు, అసలు సత్సంగాల వల్ల ఉపయోగం ఏంటని అడిగింది. ఆయన అన్నాడు, నాకు తెలియదమ్మా, నేను విష్ణుమూర్తిని అడిగి చెబుతాను అన్నాడు. సరే విష్ణువు కాడికి వెళ్ళాడు. విష్ణువు కాడికి వెళ్ళి, మహానుభావ అసలు సత్సంగాలు ఏంటి, దాని ఉపయోగం ఏంటి అని అడిగాడు. అయ్యా అదిగో గొంగళి పురుగు వెళ్తుంది, ఇలా గొంగళి పురుగును అడుగు చెప్పుద్ది అంటాడు. సరే ఆ గొంగళి పురుగు దగ్గరికి వెళ్ళి, అమ్మా మహావీడు నేను అడగమన్నాడు, అవి సత్సంగాల వల్ల లాభం ఏంటి నష్టం ఏంటి ఏంటమ్మా ఉపయోగం అని అడిగాడు. ఆ గొంగళి పురుగు పైకెత్తి ముఖం చూసి చనిపోయింది. అరే రే చనిపోయింది ఏంటో అనుకొని మళ్ళీ కొద్ది రోజులు ఆగిన తర్వాత మళ్ళీ విష్ణుమూర్తి కాడికి వెళ్ళాడు. వెళ్ళి, మహానుభావ గొంగళి పురుగును అడగమన్నావు, ఆ గొంగళి పురుగు చనిపోయింది, మరి ఇప్పుడు ఏంటని అడిగితే అదిగో పావురాయి వెళ్తుందయ్యా, పావురాయిని అడగమన్నాడు. సరే మళ్ళీ ఆ పావురాయి కాడికి వెళ్ళాడు. పావురాయి కాడికి వెళ్ళి పావురాయి పావురాయి ఇట్లా విష్ణుమూర్తి నేను అడగమన్నాడు, మరి ఏంటని అడిగాడు. అది ముఖం చూసి అది చనిపోయింది. సరే మళ్ళీ కొన్ని రోజులకి విష్ణుమూర్తి కాడికి వెళ్ళి, ఏమండి మరి ఆ పావురాయి కూడా చనిపోయింది, మరి నాకు విషయం తెలియదు ఏంటంటే, ఫలానా రైతింటో ఆవు ఏనుంది, లేగదోడు ఉంది, ఇలా లేగదోని అడుగు చెప్పుద్ది అంటాడు. సరే మళ్ళీ ఆ రైతు ఇంటికాడ లేగదోడ కాడికి వెళ్తాడు. వెళ్ళి అమ్మా సత్సంగం వల్ల ఉపయోగం ఏంటి, విష్ణుమూర్తిని అడగమన్నాడు అని అడుగుతాడు. ఆ లేగదోడ మొఖమెత్తి చూసి చనిపోద్ది. ఇదేంది ఏడిపోయినా చనిపోతున్నారు ఏంటి అని చెప్పి మళ్ళీ కొన్ని రోజులు మళ్ళీ వెళ్తాడు. మళ్ళీ వెళ్ళి మహానుభావ ఇప్పుడు మూడు దగ్గరమన్నావు, ముగ్గురు దగ్గరికి వెళ్ళాను, వాళ్ళు చనిపోయారు, పరిస్థితి ఏంటి స్వామి అంటే, కాశీపట్నంలో కాశీరాజు కొడుకు పుట్టాడు, వాడు ఉయ్యాలో ఉన్నాడు, వాడి కాడికి వెళ్ళి వాడిని అడుగు చెబుతాడు అంటాడు. అప్పుడు ఏనుకుంటాడు, ఇదేంది వీళ్ళంటే ఏమనేవాడు కాదు, వాడు కాశీరాజు అంటున్నాడు, మనల్ని వాయిస్తారే వాడికి ఏమైనా అయితే అని చెప్పి భయపడతాడు. భయపడి సరేలే విష్ణుమూర్తి చెప్పాడు కదా వెళ్దామని చెప్పి ఆడికి వెళ్తాడు. ఆడికి వెళ్ళేటప్పటికి ఆ కుర్రాడు ఉయ్యాల్లో బాగా ఆడుకుంటూ ఉన్నాడు అనమాట. ఆహా పర్వాలేదు అనుకొని చూసి, అయ్యా మరి సత్సంగం అంటే ఏంటి, దానివల్ల ఉపయోగం ఏంటి అని అడుగుతాడు. అడిగితే అప్పుడు ఆయన చెబుతాడు, సత్సంగం వల్ల ఉపయోగం ఉందండి. ఫస్ట్ నేను గొంగళి పురుగుగా పుట్టాను. పుట్టినప్పుడు అక్కడ వచ్చి మీ దర్శన భాగ్యం వల్ల, మీ మాటలు వినటం వల్ల నా కర్మలు కొన్ని పోయి మంచి జన్మకు వచ్చాను, పౌరా జన్మకు వచ్చాను. పౌరా జన్మకు వచ్చిన తర్వాత మళ్ళీ మీ దర్శన భాగ్యం వల్ల, మీరు రావటం వల్ల, మిమ్మల్ని చూడటం వల్ల నా కర్మలు ఇంకా కొన్ని పోయి అందుకన పావురా జన్మకు వచ్చాను. సరే పావురా జన్మలో మళ్ళీ మీరే వచ్చారు. మీరు వచ్చి నన్ను మాట్లాడిన తర్వాత మీ దర్శన భాగ్యం వల్ల మళ్ళీ కొన్ని కర్మలు పోయినాయి. తర్వాత మీ కర్మలు పోయి ఆ రైతింటో లేకదోడగా పుట్టాను. తర్వాత మళ్ళీ మీరే వచ్చారు. మీరే వచ్చి మిమ్మల్ని చూసిన తర్వాత నా కర్మలు ఇంకా పోయి ఈ మహారాజు ఇంట్లో పుట్టానండి. ఇంతకన్నా ఇంకేం కావాలని నాకు అర్థం కాలేదు. మరి గొంగళ పురుగుగా పుట్టిన దాన్ని ఒక మహారాజు ఇంట్లో వాళ్ళ బిడ్డగా పుట్టానండి. ఆ సత్సంగం వల్ల అంత ఉపయోగం ఉందండి అని. సత్సంగం వింటమేం కాదు, సత్సంగాలకు వెళ్ళాలా, వినాలా, దాన్ని మన్నం చేసుకోవాలా అని చెప్పాడనమాట ఆ అబ్బాయి. సరే అక్కడి నుంచి వెళ్ళిపోయి వాళ్ళకి అదే చెప్పేశాడు. అలా జరిగిందమ్మా. తర్వాత విశ్వామిత్రుడి కాడికి వశిష్ఠులు వారు వెళ్ళారు. వెళ్తే వాళ్ళిద్దరు సత్సంగం చేసుకున్నారు. సత్సంగం చేసుకుంటే విశ్వామిత్రులు వారు అన్నారు, నా 1000 సంవత్సరాల తపస్సు నీకు దారపోస్తానన్నాడు. సరేనని చెప్పి వశిష్ఠుల వారు వచ్చేశారు. తర్వాత కొద్ది రోజులకి వశిష్ఠుల వారి దగ్గరికి వెళ్ళాడు విశ్వామిత్రుడు. వాళ్ళిద్దరు కలిసి 3 గంటలు సత్సంగం చేసుకున్నారు. సత్సంగం చేసిన తర్వాత ఆయన విశ్వామిత్రుడు బయలుదేరుతుంటే వశిష్ఠుడు అన్నాడు, ఈ 3 గంటల సత్సంగానికి దారపోస్తున్నా అన్నాడు. సరేనని చెప్పి, అదేంటయ్యా నేను 1000 సంవత్సరాలు తపస్సు దారపోసాను నీకు, నువ్వే 3 గంటల సత్సంగం దారపోస్తానంటావేంటి, అది ఈ ముగ్గురులో ఏది గొప్ప తెలుసుకోవాలని చెప్పి బ్రహ్మగాడికి వెళ్తారు. బ్రహ్మగాడి బ్రహ్మ అంటాడు, అయ్యా నాకు తెలీదు, విష్ణుమూర్తిని అడగమంటాడు. విష్ణుమూర్తి కాడికి వెళ్తారు. విష్ణుమూర్తిని అడుగుతాడు. అడిగితే విష్ణుమూర్తి నాకు తెలియదు అయ్యా, ఆ శంకర్ని అడగమంటారు. సరే మళ్ళీ శంకరుడి కాడికి వెళ్తాడు. వెళ్ళే సంగతి మరి ఏంటంటే, పాతాళలోకంలో నాగేంద్రుడు శేషుడు శేషమానమైన భూమిని మోస్తున్నాడు, వాడి కాడికి వెళ్ళి వాడు చెబుతాడు అంటాడు. అక్కడికి వెళ్తారు. వెళ్ళి, అయ్యా నేనేమో నా 1000 సంవత్సరాలు తపస్సు దారపోశాను, ఈయనేమో 3 గంటల సత్సంగం దారపోస్తాను అంటున్నాడు, ఈ రెంటిలో ఏది గొప్ప చెప్పయ్యా అంటారు. ఆయన అంటాడు, అయ్యా నా తలపైన భూమి భారం ఉంది, మరి ఆ భూమి భారం కాస్త పైకి తప్పిస్తే నేను చెప్తానంటాడు. సరేనని చెప్పి విశ్వామిత్ర తొందర కదా, నా 1000 సంవత్సరాలు తపస్సు దారపోస్తున్నాను లే అంటాడు. ఇంచు కూడా కదలదు అనమాట, ఏం కదలదు. సరే చూస్తాడు. చూసిన తర్వాత ఆ వశిష్ఠులు వారు దండం పెట్టి, అమ్మా నా 3 గంటల సత్సంగానికి దారపోస్తున్నాను లేగు అమ్మా అంటాడు. అనేటప్పటికి భూమి పైకి వెళ్ళిపోద్ది. పైకి వెళ్ళిపోయాక వెళ్ళండియా అంటాడు ఆయన. ఏంటో వెళ్ళమంటావు ఏంటాయా, మేము వచ్చింది దేనికి, ఏదో గొప్ప చెప్పమన్నాం కదా, నువ్వు చెప్పకుండా వెళ్ళమంటున్నావు ఏంటాయా అన్నాడు. అదేంటి ఇంక అర్థం కాలేదా, నువ్వు 1000 సంవత్సరాలు తప్ప దారపోస్తాన్నావు, ఇంచు కదలలేదు, మరి ఆయన 3 గంటల సత్సంగం దారపోస్తానంటే పైకి లేచింది కదా, ఇంకా నీకేం తెలియాలయా అన్నాడు. అలాంటి సత్సంగం చాలా గొప్పదండి. మనోళ్ళు సత్సంగాలకు ఎక్కువ వెళ్ళి బాగా వింటే మనకు బాగా మంచి అభివృద్ధి అవుతుందండి. సత్సంగాలకు ఎక్కువ వెళ్ళండి, ఎక్కడ జరుగుతున్నా వెళ్ళండి. వెళ్ళి వాటిని మనం చేసుకొని మన పక్కన వాళ్ళకు కూడా ఇట్లా చెప్పారు గురుగారు, ఇది చేస్తే మంచి, ఇది చేస్తే మంచి అని చెప్పి చెప్పుకుంటామంటే బాగుంటుందండి.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.